మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ముఖ్యంగా ఈ 2026 సంవత్సరంలో జనవరి మాసంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు, తెలియజేయండి గురుగారు.
ప్రధానంగా మీనరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు కాస్త ఆధ్యాత్మికంగా దైవ ప్రార్థన చేసుకుని విషయంలోకి వెళ్దాం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణి విభుం పార్వతీశం నమామి. శ్రీ ఉమామహేశ్వర దేవతాయ నమో నమః. శ్రీమాత్రే నమః. అస్మత్పితుః శ్రీ భమిడి వెంకట సుబ్రహ్మణ్య శర్మ పాదారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా తీసుకుంటే ఈ ఏ నక్షత్రం వారు ఈ మీనరాశిలో వారికి లోకి వస్తారనే విషయాన్ని కాస్త తెలుసుకుందాం అమ్మా. అంటే ఈ యొక్క రాశి ఫలితాలు, మీనరాశి ఫలితాలు చెప్పుకోబోయే ముందు ఏ నక్షత్రం వారు ఈ యొక్క మీనరాశిలోకి వస్తారనే విషయం తెలుసుకుందాం. ప్రధానంగా పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, అదేవిధంగా ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, అదేవిధంగా రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వారు ఈ యొక్క మీనరాశి వారికి చెందిన వారు అవుతారమ్మా. అయితే ఈ యొక్క జనవరి మాసం మీనరాశి వారికి కాస్త ఆశాజనకంగానే ఉంది అని అనుకోవచ్చమ్మా. ఎందుకు అంటే వీళ్ళు ఏలినాటి శని ప్రభావంతో బాధపడినప్పటికీ ఏకాదశ మందు విశేషంగా గ్రహ సంచారం ఉండడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం గ్రహస్థితి సూచిస్తుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ మీనరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారండి?
ప్రధానంగా ఈ మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విశేషంగా ఫలితాలు సూచిస్తున్నాయమ్మా. అయితే వీరు ఎన్నాళ్ళ నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాల నిమిత్తార్థం పరీక్షల కోసం రాసేవారు, అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనుకోండి, whatever it may be, ఇవన్నీ కూడా అనుకూలంగా అవడానికి అద్భుతమైనటువంటి కాలం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒక్కటే కాస్త ఇబ్బందిగా చూపిస్తున్నారు, కానీ మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. కాబట్టి మీ మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఇవన్నీ కూడా అధిగమించడానికి అవకాశం ఉంది. మంచిగా ఉద్యోగం సాధించడానికి కూడా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా గురుగారు, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ఉద్యోగ వ్యవస్థలో ఎలా ఉంటుందంటారు? ఒకవేళ ఉద్యోగం మారాలి అనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
ప్రధానంగా ఈ మీనరాశిలో ఉన్నటువంటి ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన కాలం అని చెప్పుకోవచ్చు అమ్మా. అయితే జన్మశని ఉండడం ద్వారా కాస్త అధికారులతో మాట పడడానికి అవకాశం ఉన్నది. కానీ అనుకూలంగా ఉన్నటువంటి కాలం. అదేవిధంగా స్థాన చలనాలకి ప్రమోషన్లు రావడానికి అద్భుతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరిగి సంతానం కోసం చూస్తుంటారు వారికి సంతాన యోగం ఉందంటారా?
సంతాన యోగ్యత అయితే అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మీనరాశి లగాయత్తు ఏకాదశ స్థానమందు, మీనరాశి లగాయత్తు ఏకాదశ స్థానమందు గ్రహ సంచారం, అద్భుతమైనటువంటి గ్రహ సంచారం అనేది ఉన్నది. కాబట్టి ఇది వీళ్ళకి మాత్రం అనుకూలంగానే ఉందని, అంటే సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం అనుకూలమైనటువంటి కాలంగా ఉందని చెప్తారు.
ముఖ్యంగా కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది?
సినీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వారి యొక్క కళను గుర్తించి వారిని విధానంగా సత్కారం చేసుకుని వారికి అనుకూలంగా ఉండడానికి అవకాశం గ్రహస్థితి కూడా సూచిస్తున్నదమ్మా. ఎందుకు అంటే ప్రధానంగా ఈ సినీ రంగంలో, ప్రధానంగా సినీ రంగం ఎందుకు అంటే శుక్రుడు బాగున్నాడమ్మా. ఈ యొక్క మీనరాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీటి నుండి అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగి, అంటే ఒక వ్యక్తి ద్వారా మనకి ఈ సినీ రంగంలో ఉన్నవారు అనుకోండి, లేకపోతే కళాకారులకు ఒక వ్యక్తి ద్వారా, ఒక స్త్రీ ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం సూచిస్తుంది.
ముఖ్యంగా గురుగారు, ఎవరికైతే వివాహం జరగలేదు, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సో ఈ మాసంలో ఏమన్నా కుదిరే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ప్రధానంగా తీసుకుంటే ఈ మీనరాశి వారికి ప్రధానంగా తీసుకుంటే ఈ వివాహ విషయంలో కాస్త ప్రథమం, ఎందుకంటే జన్మశని అంటేనే కాస్త జాప్యం చేస్తూ ఉంటాడు. జన్మశని ఉండడం ద్వారా ప్రథమంలో విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, కాస్త ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఇవన్నింటినీ కూడా అధిగమించుకుని ప్రయత్నాలోపం లేకుండా ప్రయత్నం చేయడం ద్వారా ఈ యొక్క ప్రథమంలో కాస్త ఇబ్బంది కలిగిన ఆ గణపతి అనుగ్రహం ద్వారా ద్వితీయంలో అనుకూలమవడానికి అవకాశం అయితే ఉంది.
ముఖ్యంగా గురుగారు, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? మరి
రాజకీయంలో ఉన్న వారికి మాత్రం అంత అనుకూలమైనటువంటి కాలం కాదమ్మా. మాట పట్టింపు, అదేవిధంగా మాటను కాస్త అది జాగ్రత్తగా పరుచుకోవడం ద్వారా, అంటే మాటను తూలనాడడం విషయంలో కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, అంటే ప్రధానంగా సభల్లో కానీ అదేవిధంగా మీడియా పరంగా కానీ కాస్త మాటని ఆచితూచి మాట్లాడడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా మాట, ఎందుకంటే రాహు అనేవాడు వ్యయస్థానంలో ఉన్నాడు. రాహు అంటేనే కాస్త మీడియా సంబంధమైనటువంటి విషయం కాబట్టి ఆ విషయంలో కాస్త తప్పిదాలు, అంటే మాట తోలాడడం వల్ల అది కాస్త ఎక్కువ ఇబ్బంది కలిగి కాస్త జన దీంట్లోని కాస్త ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయంలో ఎవరెవరు ఉన్నారో, వాళ్ళ రాజకీయ రంగంలో ఎవరెవరు మీనరాశి వారు ఉన్నారో వారందరూ కూడా ఆచితూచి మాట్లాడడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉంది.
ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు మీనరాశి వారికి?
మీనరాశి వారికి ఆర్థికంగా బాగానే ఉందమ్మా. ప్రథమంలో బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చుల్ని నియంత్రించుకుని ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది.
ఆరోగ్యపరంగా మరి?
ఆర్థికంగా కాస్త ఖర్చులు ఎప్పుడు వస్తాయంటే ఆరోగ్యం బాగాలేకపోతే ఆర్థికంగా ఖర్చులు అనేది వస్తాయి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఆరోగ్యపరంగా ప్రధానంగా తీసుకుంటే చెవి, ముక్కు, గొంతు వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవడం, అదేవిధంగా వాతపిత్త కఫ రోగాలు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉన్నది.
గురుగారు, ముఖ్యంగా మీనరాశిలో ఉన్న వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారండి?
ప్రధానంగా ఈ మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. ఎందుకు అంటే ప్రధానంగా చెవి, ముక్కు, గొంతు సంబంధమైనటువంటి అనారోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా కాలేయము అంటే సమయానికి ఆహారం తీసుకోకపోవడం ద్వారా కాలేయ సంబంధమైనటువంటి విషయాలు కాస్త ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఎవరు బాధపడుతున్నారు వారు కూడా కాస్త వైద్యులు సలహాలు సంప్రదింపులు తీసుకోవడం ద్వారా ఈ ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల నుండి అధిగమించడానికి అవకాశం గ్రహస్థితి సూచిస్తుంది.
ముఖ్యంగా గురుగారు విదేశీ యోగం ఉందంటారా?
ప్రస్తుత కాలం అంత అనుకూలంగా లేదమ్మా. ఎందుకంటే జన్మ శని ఉండడం ద్వారా ప్రతి విషయంలో కూడా ప్రతి కార్యాన్ని కూడా జాప్యం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి జన్మశని నుండి ఇప్పుడు అనుకూలంగా లేదు కాబట్టి ఉత్తరోత్తర ప్రయత్నం చేసుకోవడం ద్వారా ఉత్తరోత్తర అనుకూలం అవడానికి అవకాశం ఉంది.
గృహయోగం ఉందంటారా మరి మీనరాశి వారికి?
గృహయోగం ఎన్నో ప్రతి వ్యక్తి కూడా సొంతింటి కళ అనేది ఒకటి ఉంది. అయితే ఈ మీనరాశి వారు ప్రస్తుత కాలంలో ప్రయత్నం చేస్తే మధ్యకాలంలో అనుకూలం అవడానికి అవకాశం ఉంది. అంటే మాసాంతంలో వారికి అనుకూలమవడానికి అవకాశం అయితే గ్రహస్థితి సూచిస్తుంది.
దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
ఈ దూర ప్రయాణాలు ప్రధానంగా మంచి ప్రశ్న వేసేవమ్మా. ఈ మీనరాశి వాళ్ళు దూర ప్రయాణం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వాహనం నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే దూర ప్రయాణం చేసామంటే వ్యయంగా ఖర్చు అవడమే తప్ప ఏది కూడా అనుకూలంగా అవడానికి అవకాశం లేదు. అంటే మనం ఖర్చు పెట్టినంత వ్యర్థమే అవుతుంది తప్ప అట్నుంచి ఏది కూడా మనకి అనుకూలంగా వచ్చే గ్రహస్థితి సూచించట్లేదు. కాబట్టి కాస్త ఈ విషయంలో మీనరాశి వారు కాస్త జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంది.
గురుగారు, ఇంకా మొత్తం ఈ మాసం అంతా ఇంకా మీనరాశి వారికి అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ మీనరాశి వారికి ప్రధానంగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ మీనరాశి వారు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని మనకి శాస్త్రవచనం. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది. మీరు అవకాశం ఉన్నవారు ప్రతి శనివారం శనివారం కూడా దీపారాధన, పిండిలోని దీపారాధన, పిండితో ప్రమిదను తయారు చేసి దాంట్లో నెయ్యి వేసి దీపారాధన చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది. ఆ తదుపరి ఈ గోవుకి బెల్లము అదేవిధంగా శనగలు నానబెట్టి <coughs> తినిపించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది. ప్రధానంగా మీనరాశి వారు ప్రతి శనివారము శనివారము కూడా కాలభైరవాష్టకాన్ని పారాయణ చేస్తూ కుక్కకి అంటే భైరవుడికి ఆహారం తినిపించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉంది.
గురుగారు, మొత్తం మీద ఈ జనవరి మాసంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయః. స్వస్తి, శుభమస్తు.